హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. కేంద్రక శక్తి. కేంద్రక శక్తిలో ఇంతకుముందు మనం కేంద్రక సంలీన రియాక్టర్ల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం కేంద్రక విచ్ఛిత్తి రియాక్టర్ల గురించి మాట్లాడుకోబోతున్నాం. మరి కేంద్రక విచ్ఛిత్తి అంటే మీకు తెలుసు. కేంద్రక విచ్ఛిత్తి అంటే ఒక పెద్ద కేంద్రకము చిన్న కేంద్రకంగా విడిపోవడం. So one heavy nuclei splitting into two small nuclei. Okay, in this reaction some energy is releasing. That energy is known as nuclear fission energy. చూడండి, ఇక్కడ ఒక న్యూట్రాన్ ఒక యురేనియం తొంభై రెండు రెండు వందల ముప్పై ఐదును ఢీకోవడం వల్ల ఏమైంది? ఒక barium fifty six one forty వన్గా, ఒక క్రిప్టాన్ థర్టీ సిక్స్ నైన్టీ టూగా, ప్లస్ మళ్ళీ త్రీ జీరో న్యూట్రాన్స్ విడుదలైనాయి. టూ హండ్రెడ్ మిలియన్ ఎలక్ట్రాన్ వోల్టుల శక్తి విడుదలైంది. ఓకేనా? ఈ ఎనర్జీని మనం ఏమంటున్నామంటే ఫిషన్ ఎనర్జీ అంటున్నాం. చూడండి, one neutron collides with uranium ninety two two thirty five and it is splitting into barium fifty six one forty one, krypton thirty six ninety two plus three zero N one, two hundred million electron volts of energy. Right? Now, in this reaction, what is happening? One neutron is colliding with the uranium and producing three neutrons. Here, if all the released neutrons are participating in individual, uh, fission reaction, that will become molecular bomb. So, what we can do now to control the nuclear fission reaction, what we can do? So, we have to stop two neutrons. Okay, ఈ రెండు న్యూట్రాన్లను యురేనియాన్ని ఢీకోకుండా ఆపగలిగితే, ఒక న్యూట్రాన్ మాత్రమే మనం యురేనియం వైపు పంపిస్తే అప్పుడు ఎప్పుడూ ఒకే చర్య జరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ ఒకే చర్య జరుగుతుందన్నమాట. ఎప్పుడూ ఒకే చర్య జరుగుతూ ఉంటుంది. సో ఇలా విడుదలైనటువంటి న్యూట్రాన్లన్నీ విడివిడిగా విద్యుత్ చర్యలో పాల్గొంటే ఆ చర్య అదుపులో ఉంటుందన్నమాట. ఆ చర్యను అదుపులో ఉన్నటువంటి విద్యుత్ చర్య అంటాం. So Fermi, the scientist Fermi invented the scientist Fermi invented nuclear reactor. Nuclear reactor to control nuclear fission reaction. ఓకేనా?
కేంద్రక విచ్ఛిత్తి చర్యను కంట్రోల్ చేయడానికి ఫెర్మి రూపొందించినటువంటి పరికరమే ఏంటిదమ్మా అంటే NUCLEAR REACTOR అన్నమాట. మరి ఈ NUCLEAR REACTOR ను గనక మనం చూసుకున్నట్లయితే ఇది NUCLEAR REACTOR అన్నమాట. ఈ NUCLEAR REACTOR లో రెండు దశలలో మనం న్యూక్లియర్ ఫిషన్ రియాక్షన్ కంట్రోల్ చేస్తున్నాం. ఎలా? విడుదలైనటువంటి మూడు న్యూట్రాన్లు ఉన్నాయి కదమ్మా, ఈ విడుదలైన మూడు న్యూట్రాన్లను నేను సాధారణ జలం హెచ్ టూ ఓ, భార జలము డి టూ ఓ అన్నమాట, అండ్ గ్రాఫైట్ అన్నమాట. సో ఇలా నేను మూడు పదార్థాల గుండా పంపిస్తున్నా. బయటికి వచ్చేసరికి వాటి వేగం తగ్గిపోతుంది అన్నమాట. ఈ పదార్థాలను మోడరేటర్స్ అంటాం. ఓకేనా? So moderators are decreasing the speed of neutrons. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నేను కొన్ని కడ్డీలను వాడుతున్నా అనమాట. ఇక్కడ నేను కొన్ని కడ్డీలను వాడుతున్నా, బోరాన్ లేదా కాడ్మియం రాడ్స్ అన్నమాట. ఈ బోరాన్ లేదా కాడ్మియం రాడ్స్ అనేటివి ఈ న్యూట్రాన్లను అబ్జర్వ్ చేసుకుంటున్నాయి. కాబట్టి వీటిని కంట్రోల్ రాడ్స్ అంటున్నాం. ఒక న్యూట్రాన్ మాత్రమే మనం ముందుకు పంపిస్తున్నాం. కాబట్టి ఫస్ట్ స్టెప్ లో we are decreasing the speed of neutrons. For that we are sending the neutrons through natural water, heavy water and graphite. And after that we are using boron and cadmium rods to observe the neutrons. Okay, now these uh, rods are called control rods. మొదటి దశలో మనం ఏం చేస్తున్నామమ్మా అంటే న్యూట్రాన్లను సాధారణ జలము, భారజలము, గ్రాఫైట్ల గుండా పంపిస్తున్నాం. వాటి వేగం తగ్గింది, వాటిని మితకారులు అంటున్నాం ఆ పదార్థాలను. ఓకే, మితకారులుగా ఏం వాడుతున్నాము? సాధారణ జలము, భారజలం, గ్రాఫైట్ అన్నమాట. బయటికి వచ్చిన తర్వాత న్యూట్రాన్ల సంఖ్యను తగ్గించడం కోసం మనం కంట్రోల్ రాడ్స్ వాడుతున్నాం, నియంత్రణ కడ్డీలను. ఓకే, ఆ నియంత్రణ కడ్డీలు ఏంటివయ్యా అంటే కాడ్మియం లేదా బోరాన్ కడ్డీలు అన్నమాట. రైటా? సో ఈ విధంగా మనకేమవుతుందమ్మా అంటే సింపుల్ గా ఈ కేంద్రక రియాక్టర్ లో కేంద్రక విద్యుత్ చర్య కంట్రోల్ చేయబడ్డది. కాబట్టి కంట్రోల్ చేయబడ్డ తర్వాత ఏం చేస్తున్నాం అంటే చూడండి, ఇదంతా కేంద్రక రియాక్టర్ అన్నమాట. ఇందులో కేంద్రక విద్యుత్ చర్యలు జరుగుతా ఉన్నాయి కదా, ఇక్కడ హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అప్పుడు మనం ఇందులోకి వాటర్ పంపిస్తున్నాం అనమాట. వాటర్ అనేది స్టీమ్ అయి బయటికి వస్తుంది. బయటికి వచ్చి టర్బైన్లను రొటేట్ చేయడం వల్ల, ఇగో ఈ టర్బైన్లను రొటేట్ చేయడం వల్ల కరెంట్ అనేది ఏమైతుందమ్మా అంటే ప్రొడ్యూస్ అవుతుంది. ఇది మొత్తం కలిపి మనము న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అంటాం, అణు విద్యుత్ కర్మాగారం అంటాం. అంటే కేంద్రక విద్యుత్ చర్యలో విడుదలైనటువంటి శక్తిని మనం నీటిని ఆవిరి చేసి ఆ ఆవిరిని ఆ టర్బైన్ల మీదకి పంపిస్తే ఆ టర్బైన్లు రొటేట్ కావడం వల్ల మనకు ఏమవుతుంది, విద్యుత్ శక్తి అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో ఈ nuclear fission reaction we know two hundred million electron volts of energy releasing. Now we are sending that energy into uh, water. That water is becoming into steam and steam is rotating the turbines, current is producing, electricity is producing. This is the nuclear power plant. Now in India there are twenty-two uh, nuclear power plants are there. Okay, first one చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్ మీకు చూపిస్తున్నా. జనరల్ గా ఈ మ్యాప్ అనేది పెద్దగా చేసి చూపిస్తున్నా అనమాట. చూడండి, ఓకేనా? ఇవి భారతదేశంలో ఉన్నటువంటి న్యూక్లియర్ ప్లాంట్లు అన్నమాట. ఏ రాష్ట్రంలో ఎంత శక్తి విడుదల అవుతుంది అంటే ఒక్కొక్కటి దాంట్లో ఒకటి రెండు అట్లా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా చూడండి, Tarapur atomic power station first nineteen sixty nine లో ఏర్పాటు చేసారు అనమాట. Tarapur atomic power station Maharashtra. Tarapur atomic power station లో మొత్తం ఉన్నటువంటి రియాక్టర్ల ద్వారా పద్దెనిమిది వందల మెగావాట్ల విద్యుత్ శక్తి అనేది పద్నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ శక్తి అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఓకేనా? రైట్. అదే విధంగా రావత్ భట్ట అంటే రాజస్థాన్ లో పదకొండు వందల ఎనభై మెగావాట్ల విద్యుత్ శక్తి ఉత్పత్తి అవుతుంది. నరోరా అటామిక్ పవర్ స్టేషన్ అనేది ఉత్తరప్రదేశ్. ఆ ఉత్తరప్రదేశ్ లో ఉన్నటువంటి ఆ ఉత్తరప్రదేశ్ లో ఉన్నటువంటి ఆ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ల ద్వారా నాలుగు వందల నలభై మెగావాట్ల విద్యుత్ శక్తి ఉత్పత్తి అవుతుంది. కాక్రపార అటామిక్ పవర్ స్టేషన్ ద్వారా అట్లనే అంటే గుజరాత్ లో నాలుగు వందల నలభై అంటే ఒక్కొక్కటి రెండు వందల ఇరవై అనమాట, రెండు ఉన్నాయి నాలుగు వందల నలభై మెగావాట్లు. కైగా అటామిక్ పవర్ స్టేషన్ లో అంటే కర్ణాటకలో ఆ ఎనిమిది వందల ఎనభై మెగావాట్ల ఉత్పత్తి అవుతుంది. అదేవిధంగా తమిళనాడులోని కల్పకంలో రెండు ఉన్నాయి రెండు వందల ఇరవైవి రెండు కలిపితే నాలుగు వందల నలభై మెగావాట్లు. అదే తమిళనాడులో కుడంకులం అటామిక్ పవర్ స్టేషన్ లో వెయ్యి మెగావాట్ల రెండు ఉన్నాయి అన్నమాట. రెండు కలిపి మొత్తం మనకు రెండు వేల మెగావాట్ల శక్తి. మొత్తం భారతదేశంలో ఆరు వేల ఏడు వందల మెగావాట్ల విద్యుత్ శక్తి అణుశక్తి ద్వారా ఉత్పత్తి అవుతుందన్నమాట. సో ఈ విధంగా భారతదేశంలో మనకు మొత్తం విద్యుత్ శక్తిలో ఫస్ట్ మనకు థర్మల్ విద్యుత్ శక్తి అన్నమాట, తర్వాత హైడ్రో విద్యుత్ పవర్ అన్నమాట, తర్వాత రిన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ అన్నమాట. భారతదేశంలో ఉత్పత్తి అవుతున్న మొత్తం శక్తిలో first place thermal electricity, second place వచ్చేసరికి హైడ్రో ఎలక్ట్రిసిటీ, థర్డ్ ప్లేస్ వచ్చేసరికి రిన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ అన్నమాట, ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికి న్యూక్లియర్ ఎనర్జీ అన్నమాట. సో మొత్తము భారతదేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి విద్యుత్ శక్తిలో మనకు ఆ నాలుగో ప్లేస్ లో ఉందన్నమాట ఈ కేంద్రక శక్తి అన్నమాట. చూస్తూనే ఉండండి మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you, thank you very much.